ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, మన రాష్ట్ర ప్రజల తరఫున ఉత్తరం రాయడం జరిగింది. మొన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన రాష్ట్రానికి కొంత ప్రాధాన్యత ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అందులో ప్రధానంగా అమరావతి రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయల వరకు సహాయం చేస్తామంటే అది గ్రాంట్గా ఇస్తారని అందరూ కూడా భావించారు. కానీ ప్రపంచ బ్యాంకు నుంచి లోన్ ఇప్పిస్తున్నట్లుగా ఆమె తర్వాత క్లారిఫికేషన్ ఇచ్చింది. కాబట్టి ఏమంటే ఇవాళ ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్ర రాష్ట్రం ఆ రకంగా ఇబ్బందులు పడడం సరైనది కాదు. కాబట్టి అది లోన్గా కాకుండా గ్రాంట్గా ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోలవరం విషయంలో కూడా పూర్తి స్థాయిలో నిర్మాణానికి మేము చేయూతనిస్తామని చెప్పింది తప్ప నిర్వాసితుల గురించి మాట్లాడడం లేదు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టులో మేజర్ కాంపోనెంట్ ఏమంటే నిర్వాసితులకు ఇవ్వాల్సిన దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వమే ఇవ్వాలి. ఎందుకంటే మీరు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి నిర్వాసితుల సమస్యలు వారిని ఆదుకోవడానికి ముందుకు రాకపోతే దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానిపైన దృష్టి సారించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో వెనుకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, ప్రకాశం జిల్లాకు యాభై కోట్ల రూపాయల చొప్పున మాత్రమే ఇచ్చారు. అటు కాకుండా బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ప్రధానమంత్రి గారికి ఈ అంశాలపైన ఉత్తరం రాశాం. ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాం.